Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము, నీ విజ్ఞాపన ఏమిటి? నీ విజ్ఞాపన ఏమిటి అని చెప్పేసి చూస్తాం. ఎస్తేరు గ్రంథము ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఒకటవ వచనం. రాజును హామానును రాణి అయిన ఎస్తేరునొద్దకు విందునకు రాగా రాజు ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్యములో సగం మటుకైనను నీకు అనుగ్రహింపబడదు నీకు అనుగ్రహించదనని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో అనెను. అప్పుడు రాణి అయిన ఎస్తేరు ఎలాగో ప్రత్యుత్తరం ఇచ్చెను, రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాననైనా ఎడలా రాజవైన తమకు సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి, నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురు కాక అని చెప్పి ఇక్కడ గమనించినట్లయితే నీ విజ్ఞాపన ఏమిటి? విజ్ఞాపన అనగా ప్రార్థించుట అని చెప్పవచ్చు. ఎస్తేరు రాజును విందుకు పిలిపించి పిలిపించినప్పుడు అడిగిన ప్రశ్న ఇది. రాజు అడిగిన ప్రశ్న అయినప్పటికీ ప్రతి విశ్వాసి దేవుని దగ్గర విజ్ఞాపన చేయబద్ధుడై ఉన్నాడు.
రాజు అడిగిన ప్రశ్న ఏమడుగుతున్నాడు? ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్య రాజ్య రాజ్యములో సగము మటుకైనను నీకు అనుగ్రహించదనని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో అనెను అని చెప్పచ్చు. ఎస్తేరు అక్కడ ప్రత్యుత్తరం ఇచ్చినట్లుగా చూస్తుంటున్నాం. నీ దృష్టికి నేను దయా పొందిన దాననైన ఎడల. ప్రియమైన వాళ్ళారా గమనించండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరులో మనం చూస్తాం, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడు. ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే, ఎనిమిదవ వచనంలో నగరు వనములో నుండి ద్రాక్షారసపు విందు స్థలమునకు రాజు తిరిగి రాగా ఎస్తేరు కూర్చుండి ఉన్న శయ్య మీద హామాను పడి ఉండుట చూచి, వీడు ఇంటిలో నా సముఖము ఎదుటనే రాణిని బలవంతము చేయునా అని చెప్పాను. ఆ మాట రాజు నోట రాగానే బంటులు హామానును హామాను ముఖమునకు ముసుగు వేసిరి అని చెప్పి. ప్రియమైన వారారా గమనించండి. ఎస్తేరు ఎస్తేరు తన ప్రజల కొరకు విజ్ఞాపన చేసింది. తన ప్రజల కొరకు విజ్ఞాపన చేసింది. ఇక్కడ గమనించినట్లయితే ఎస్తేరు ఎదుట తన ప్రాణం కొరకు విజ్ఞాపన చేయుట నిలిచెను అని చెప్పి. నీ విజ్ఞాపన ఏమిటి అని రాజు ఎస్తేరును అడిగినప్పుడు ఎస్తేరు తన ప్రజల కొరకు రాజు యొద్ద విజ్ఞాపన చేసింది. నీ దృష్టికి నేను దయ పొందిన దాననై ఎడల రాజు అయిన తమకు సమ్మతి అయితే సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి, నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక అని చెప్పి తన ప్రజలు సంహరింపబడకుండా క్షేమముగా ఉండాలని ఎస్తేరు విజ్ఞాపన చేసింది. తన ప్రజలు క్షేమముగా ఉండాలని విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ మాత్రమే కాదు కానీ దానియేలు గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ప్రభువా, నీకు విరోధముగా పాపము చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును ముఖము చిన్నబోనట్టుగా సిగ్గే తగి ఉన్నది అని చెప్పి. అక్కడేమో ఎస్తేరు తన ప్రజల కొరకు విజ్ఞాపన చేసింది. ఇక్కడేమో దానియేలు గ్రంథంలో దానియేలు దేవుని కోపము తొలగిపో తొలగించబడాలని విజ్ఞాపన చేశాడు. యూదులు బబులోను చెరలో ఉన్న కాలములో దాని దానియేలు దేవుని యొద్ద విజ్ఞాపన చేయుటకు తన మనసును నిబ్బరము చేసుకున్నాడు. వారు దేవుని దృష్టికి తిరుగుబాటు చేసిన కారణమును బట్టి దేవుని కోపము వారి మీదకి రగులుకుంది. ఫలితంగా వారు చెరలోనికి కొనిపోబడ్డారు. యెరూషలేము పట్టణము నిందాస్పదమైంది. కాబట్టి దేవుని కోపము తమ మీద నుండి తొలగించుమని దానియేలు దేవుని దగ్గర విజ్ఞాపన చేశాడు. ఎస్తేరు తన ప్రజల కొరకు విజ్ఞాపన చేసింది. దానియేలు దేవుని కోపము తొలగించబడాలని విజ్ఞాపన చేశాడు. మాత్రమే కాదు కానీ నూట నలభైవ కీర్తన నూట నలభైవ కీర్తన ఆరో వచనంలో గమనించినట్లయితే, అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము అని చెప్పి. ఇక్కడ దావీదు భక్తిహీనుల చేతిలో పడకుండా తప్పించబడాలని విజ్ఞాపన చేశాడు. దావీదును సంహరించాలని దుష్టులు ఆలోచన చేశారు. వారు తమ హృదయాల్లో అపాయకరమైన ఆలోచనలు చేశారు. వారు నిత్యము యుద్ధము రేపడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారి చేతిలో పడకుండా తప్పించమని దేవు దావీదు దేవుని దగ్గర విజ్ఞాపన చేశాడు. దేవుడు దావీదు యొక్క విజ్ఞాపన ఆలకించాడు. అరవై ఆరో అధ్యాయము ఆ పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తాం కదా, దేవుడు దావీదు యొక్క విజ్ఞాపన ఆలకించి ఆ ఆలకించినట్లుగా మనం చూస్తాం. అరవై ఆరవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో చూస్తే, నిశ్చయముగా దేవుడు నా మనవి ఆలకించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. కాబట్టి దావీదు భక్తిహీనుల చేతిలో పడకుండా తప్పించబడాలని విజ్ఞాపన చేసినట్లుగా చూస్తాం. ఎస్తేరు ఆ రాజు అడుగుతున్నాడు కదా, నీ విజ్ఞాపన ఏమిటి? ఆమె ఒకటే అన్నది, ఏమంటే నా ప్రజల కొరకు, నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను విజ్ఞాపన చేసినట్లుగా చూస్తాం. దానియేలు దేవుని కోపము తొలగించబడాలని విజ్ఞాపన చేశాడు. అంత మాత్రమే కాదు, కానీ దావీదు భక్తిహీనుల చేతిలో పడకుండా తప్పించబడాలని విజ్ఞాపన చేశాడు. విజ్ఞాపన చేసే విధము ఆ భక్తులు చేసిన విజ్ఞాపన మనం చూస్తాం. అవును, మన ముందు ఎన్నో ఎందరో భక్తులు జీవితాలు మనం చూస్తుంటాం. వారు రాయించిన వంటి, వారు జీవించిన వంటి జీవితం, వారి ప్రార్థన జీవితం, వారి విజ్ఞాపన జీవితం మన ముందు ఉంటుంది. మనము కూడా అలాగూ మన ముందున్నటువంటి భక్తులను జ్ఞాపకం చేసుకుంటూ లేఖనాలలో ఉన్నటువంటి విధంగా మనము ప్రార్థన విజ్ఞాపనలు చేసి ఆయన మనము స్తుతించి ఘనపరిచి ప్రార్థన చేసి విజ్ఞాపన చేయవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఎస్తేరు నా ప్రాణమును నా ప్రజలను కాపాడమని ప్రార్థన చేసినట్లుగా, విజ్ఞాపన చేసినట్లుగా, రాజు దగ్గర మనవి చేసినట్లుగా చూస్తాం. దానియేలు కూడా ఆ కోపం, దేవుని కోపాన్ని తొలగించబడాలని ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. దావీదు కూడా భక్తిహీనుల చేతుల నుండి నన్ను కాపాడు ప్రార్థన చేసినట్లుగా మేము చూస్తున్నాం. అవును నాయన, మాకు బుద్ధి కలుగుటకై ఎంతోమంది భక్తులను మా ముందు అయా ఉంచి వారు వారు చేసినటువంటి విజ్ఞాపనను మా ముందు ఉంచినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటాం. మేము ఎలా ప్రార్థన చేయాలో, ఎలా విజ్ఞాపన చేయాలో మీరు మాకు నేర్పిస్తున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.